అలవాట్లు జగన్మోహన్ ఏం చేయలేదు ప్రజలందరికీ తెలుసు జగన్మోహి గారు ఏం చేశారని కాబట్టి దయచేసి కొత్తది ఏమన్నా ట్రై చేయండి రొటీన్గా రొటీన్గా అంటే వీళ్ళందరి మనం క్యారెక్టర్ ఎప్పుడు అంటే బాగున్నప్పుడు కాదంట ఇట్లాంటప్పుడే పార్టీకి నిలబడాల్సిన అవసరం ఒక లీడర్కి అండగా ఉండాల్సిన టైం వచ్చినప్పుడు ఆ లీడర్కి మన అవసరమైనప్పుడు ఆ రోజు నిలబడిన వాళ్ళే ఎవరైనా కానీ నిజమైన కార్యకర్త కానీ నిజమైన నమ్మకస్తుడు కానీ బాగున్నప్పుడు అందరు బాగుంటారబ్బా అందరు బంధువులే కానీ బాగా లేనప్పుడు మనం ఎంట నిలబడేవాడే నిలవ నిజమైన మనిషి ఈరోజు పార్టీకి ఎవరైతే అవసరమైనప్పుడు ఇక్కడికి పొమ్మంటే ఆడికి పోవాలని లీడర్ ఎక్కడ మంచి కోరుకుంటున్నాడు అక్కడ పోవాలని వాడే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరైనా కానీ అంతే తప్ప ఈరోజు ప్రతిదానికి ఆయన మీద నిందలేసి బాగున్నప్పుడు మాత్రం ఆయన వీరుడు ఆయన సూర్యుడు ఆయన దేవుడు ఆయన అట్లా కాదు అట్లా పోనీ ఆయన విలను ఆయన రావణాసురుడు ఆయన ఇదే కరెక్ట్ కాదు ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు తప్పకుండా రెండు వేల ఇరవై నాలుగులో ప్రజలు సిద్ధంగా ఉన్నారు నాయకులు ఇంకా మా చేతుల్లో ఓట్లు ఉన్నాయి మేము ఇట్టంటే ఓట్లు పడితే ప్రజలందరూ ఎందుకు ఈ ఈనాన్ని చేయకపోతున్నాడు ఈ నీ ఎందుకు వస్తున్నారు ఎవరు స్వలాభం కోసం వెళ్తున్నారు అందరూ అందరు చూస్తూ ఉన్నారు అంత ఈరోజు ఏం కాదు ఏ మారుమూలనున్నాడు కూడా ఈ రోజు ఫేస్బుక్ ఓపెన్ చేస్తున్నాడు యూట్యూబ్ ఓపెన్ చేస్తున్నాడు చూసుకుంటున్నాడు ఒకప్పుడు లాగా కాదు నువ్వు ఏది చెప్తే నమ్మేదానికి ప్లీజ్ సబ్స్క్రైబ్